జై శ్రీరామ్. అందరికీ నమస్తే. Welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఏప్రిల్ ఆరవ తేదీ ఈ సంవత్సరము శ్రీరామనవమి పండుగ ఆదివారము వస్తుందండి. ఈ శ్రీరామనవమి పండుగ రోజు ఎలా పూజ చేయాలి, ఏ టైంలో పూజ చేస్తే ఆ రాముల వారి దయ మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుందో, మరియు నైవేద్యాలు ఏమి నివేదన చేయాలో పూర్తి వివరాలతో ఈ వీడియో ఉంది. చివరి వరకు చూడండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో శ్రీరామనవమి ఒకటి. ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమి పండుగ వస్తుంది. పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీరాముడు జన్మించాడు. శ్రీరాముడు జన్మించిన రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటాం. అలాగే సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగిందట. ఈ సంవత్సరం శ్రీరామనవమి పండుగను ఈ నెల ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం నాడు జరుపుకుంటున్నాము. ఒకవేళ మీ పూజ గదిలో ఇప్పటి వరకు రాముల వారి ఫోటో లేనట్లయితే మీ వీలును బట్టి శ్రీరామనవమి పండుగ లోపల చిత్రపటాన్ని కానీ విగ్రహాన్ని కానీ తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండుగలలో శ్రీరామనవమి ఒకటి. కాబట్టి శ్రీరామనవమి రోజు కొన్ని నియమాలను పాటించడం ద్వారా ఈ కొత్త సంవత్సరం అంతా మనకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామనవమి పండుగ వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులు తీసివేసి చక్కగా శుభ్రం చేసుకొని ఆ తరువాత అంటే శ్రీరామనవమి పండుగ రోజు ఇలా సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకునే వాళ్ళు ఇలా ఏర్పాటు చేసుకోవచ్చండి. లేదంటే పూజ గదిలో కూడా చక్కగా ఏర్పాటు చేసుకోవచ్చు. ముందుగా పీఠం శుభ్రం చేసుకొని ఆ తరువాత మన దగ్గర ఉన్న రాముల వారి చిత్రపటానికి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి ఆ చిత్రపటాన్ని పీఠం మీద సిద్ధం చేసుకోవాలి. తరువాత సువాసనాభరితమైనటువంటి పువ్వులతో చిత్రపటాన్ని అలంకరించాలి. శ్రీరామనవమి పండుగ రోజు స్వామివారికి తులసి దళాలు సమర్పిస్తే చాలా మంచిది. మామిడి ఆకులతో అలంకరించాలి.
శ్రీరామనవమి పండుగ వచ్చేలోపు శ్రీరాముల వారి విగ్రహాన్ని కానీ ఫోటోని కానీ ఇంటికి తెచ్చుకుంటే ఈ పండుగ పర్వదినాన రాముల వారి విగ్రహాన్ని పూజ గదిలో ప్రతిష్ఠించుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని రాముల వారు ప్రసాదిస్తారు. శ్రీరామనవమి నాడు పూజలు చేసేవారు కొన్ని శుభముహూర్తాలలో ఇంట్లో పూజ చేసుకోవాలి. రాముల వారి పూజకు అత్యంత అనువైన సమయం ఏప్రిల్ ఆరవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి ముప్పై గంటల వరకు ఉంది. ఇక బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయాలనుకునేవారు ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు చేసుకోవచ్చు. అలాగనే సాయంత్రం సమయంలో పూజ చేయాలనుకునే వాళ్ళు సాయంత్రం ఆరు గంటల నలభై ఒక్క నిమిషం నుంచి ఏడు గంటల వరకు పూజ చేసుకోవచ్చు. ఈ గడియలు చాలా శక్తివంతమైనవి. కాబట్టి శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజలు చేసేవారు ఈ సమయాలలో మాత్రమే ఇంట్లో పూజ చేసుకుంటే రాముల వారి అనుగ్రహంతో మీ కుటుంబానికి అంతా మంచి జరుగుతుంది. శ్రీరామనవమి రోజున చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. శ్రీరాముణ్ణి పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సకల ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. శ్రీరామనవమి రోజున పూజ చేసేవారు వీలైతే పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే చాలా మంచిది. రాముల వారిని చామంతి పువ్వులతో పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుంది. నా దగ్గర అయితే సీతారాముల వారిది చిన్న విగ్రహం కూడా ఉంది అండి. ఆ విగ్రహాన్ని పీఠం మీద సిద్ధం చేసుకొని పువ్వులతో అలంకరించి ముందుగా అయితే రెండు దీపాలను వెలిగించి ఆ తరువాత తప్పకుండా శ్రీరామనవమి పండుగ రోజు పిండి దీపాలను వెలిగిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఇలా రెండు పిండి దీపాలను తయారు చేసుకొని నామం గుర్తు వేసి తప్పకుండా స్వచ్ఛమైన ఆవు నేతిలో రెండు గుండు ఒత్తులు ఉంటాయి కదండి, పువ్వొత్తులు, అవి వేసి చక్కగా ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. ఇలా వెలిగించినటువంటి దీపాలకు పువ్వులతో అలంకరించి పిండి దీపాలకు చాలా శక్తి ఉంటుంది. అందులోనూ శ్రీరామనవమి రోజున పిండి దీపాలు వెలిగిస్తే అదృష్టం కలుగుతుంది. మీ మనసులోని కోరికలన్నీ నెరవేరిపోతాయి. శ్రీరాముల వారికి అత్యంత ఇష్టమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకుంటే మంచిది. తులసి దళాలతో శ్రీరాముణ్ణి పూజిస్తే అఖండ కుబేర రాజయోగం కలుగుతుంది. ఏలిన నాటి శని దోషాలు అన్నీ తొలగిపోతాయి.
ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకుండా శ్రీరామనవమి పండుగ రోజు స్వామివారికి తులసి దళాలతో పూజ చేసుకుంటే మంచిది. ఇంకా ఆ రోజు ఐదు తమలపాకులను చక్కగా శుభ్రం చేసి తడి లేకుండా చూసుకొని గంధంలో కాస్త పన్నీర్ వేసి కలిపి శ్రీరామ అని తమలపాకుల మీద రాసి మనము పూజ చేసేటప్పుడు పూజలో ఉంచితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేను ఇక్కడ గంధంలో పన్నీరు వేసి కాస్త చిక్కగా కలిపి ఇయర్ బడ్ ఉంటుంది కదండి, దాంతో చక్కగా ఇలా శ్రీరామ అని రాసి ఈ రాసినటువంటి తమలపాకులను మనము పూజ చేసుకునేటప్పుడు మనము పూజ గదిలో ఏర్పాటు చేసుకున్నాం కదండి పీఠము, ఆ పీఠానికి ఇరువైపులా రెండు రెండు స్వామి పాదాల దగ్గర ఒకటి ఉంచానండి. ఐదు రాసుకుంటే సరిపోతుంది. శ్రీరామనవమి రోజున ఇంట్లో పూజ చేసే ముందు కొన్ని అక్షింతలను తయారు చేసుకొని పూజ గదిలో పెట్టి ఇంట్లో పూజ పూర్తి అయిన తరువాత అక్షింతలను తలపైన వేసుకుంటే ఎంతో ఆ అక్షింతల్లో దైవశక్తి ఉంటుంది. కాబట్టి కుటుంబం అంతా అక్షింతలను వేసుకొని రాముల వారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా చక్కగా కలిసొస్తుంది. శ్రీరామ శ్రీరామ అంటూ నూట ఎనిమిది సార్లు నామాలను పలికితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. నేను ఇక్కడ ఒక చిన్న ప్లేటు సిద్ధం చేసుకొని ఆ ప్లేట్లో మిరియాలు ఉంటాయి కదండి, నూట ఎనిమిది మిరియాలు తీసుకొని శ్రీరామ శ్రీరామ అంటూ ఆ ప్లేట్లో నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది మిరియాలను వేశాను. చక్కగా శ్రీరామ అనే నామం జపించిన తరువాత మరొకసారి ధూపం వేయాలి. ఈరోజు ప్రత్యేకంగా స్వామివారికి వడపప్పు పానకం సమర్పిస్తారండి. ఈ పిండి దీపాలను ఎలా తయారు చేయాలి, ఈ వడపప్పు పానకాన్ని ఎలా తయారు చేయాలో మన శారదాస్ ఛానల్లోనే ఉంది. అవసరం అనుకుంటే చూడండి. చివరగా ఒక కొబ్బరికాయను కొట్టి ఉంచితే చాలా మంచిది. శ్రీరామనవమి పండుగ రోజు పంచహారతి తప్పకుండా ఇస్తే చాలా మంచిది. ఆ పంచహారతి కోసము పువ్వొత్తులు ఉంటాయి కదండి, పువ్వొత్తులను ఆవు నేతిలో ముంచి ఇలా పెట్టుకొని ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. ఈ ఒత్తులు అనేవి మనము హారతి ఇచ్చేంత వరకు ఉంటే సరిపోతుందండి, ఎక్కువసేపు వెలగనవసరం లేదు. చక్కగా అన్నీ వెలిగించిన తరువాత స్వామివారికి హారతి ఇవ్వాలి. పానకాన్ని తయారు చేసేటప్పుడు తప్పకుండా అందులో కొన్ని తులసి దళాలు వేయాలి.
ఇలా తయారు చేసినటువంటి పానకాన్ని స్వామి దగ్గర ఉంచి ఆ తరువాత మనం ప్రసాదంగా స్వీకరిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తాము. ఇంకా ఈ రోజున సీతారాములను పూజించడం ద్వారా దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి, లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది మరియు ఇంటి సంపద పెరుగుతుంది. సీతాదేవి అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి శ్రీరామనవమి రోజున శ్రీరాముడితో పాటు సీతాదేవిని కూడా పూజిస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. పంచహారతి ఇచ్చిన తరువాత గడ్డకర్పూరంతో కానీ హారతి ఇచ్చి చివరగా నా దగ్గర అయితే కొన్ని ముత్యాలు ఉన్నాయండి. ముత్యాలు అక్షింతలు స్వామి పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకున్నాను. శ్రీరామనవమి రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. అయితే పండుగ రోజున ఉపవాసం చేసేవారు ఒక్క పూట మాత్రమే భోజనం చేయాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు అనంత కోటి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ రోజున రామాయణం చదివినా రామాయణాన్ని విన్నా సరే రాముల వారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. శ్రీరామనవమి రోజున ప్రతి విష్ణు ఆలయాలలో సీతారాముల కళ్యాణాన్ని నిర్వహిస్తారు. కాబట్టి వివాహం కాని వారు సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షింతలను తలపైన చల్లుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. శ్రీరామనవమి పండుగ ఆదివారం వచ్చింది కాబట్టి ఈ పండుగ పర్వదినాన ఉదయం స్నానం చేసి సూర్య భగవానుడికి నమస్కారం చేసుకొని అర్ఘ్యం సమర్పిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. శ్రీరామనవమి పండుగ రోజు చేసే దానాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. అంతేనండి, ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం శ్రీరామనవమి పండుగ చేసుకుందాం. ఈ వీడియో కొంతమందికైనా ఉపయోగపడుతుందని మీకోసం ముందుగా తీసి అప్లోడ్ చేస్తున్నానండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.